అబ్బా, ఈ ఫంక్షన్ లో పోవద్దు బాబీ అసలు.
ఎందుకు, ఏమైంది?
కడుపులంతా ఒకటే మంట పోయేసినప్పటి నుండి.
ఎందుకు, మీ వదిన పెట్టుకుని వడ్డానని చూసా?
अरे अरे कहाँ जा रहे हैं? कल मेरा टेस्ट है, बुक मत बंद कर। अरे
अरे अरे अरे अरे कहाँ जा रहा है? गुनीत को नहीं मारना।
अरे नहीं नहीं, पढ़ रही हूँ पढ़ रही हूँ पढ़ रही हूँ।
రే రే వాళ్ళు నన్ను కొట్టారా?
ఎవర్రా? రారా పోదాం.
వాళ్ళు చాలా మంది ఉన్నారా.
అయితే మూసుకుని కూర్చో.
ఏమైంది? జిమ్ముకు డబ్బులు కట్టి వన్ ఇయర్ అయింది, కొంచెం కూడా తగ్గలేదు.
డబ్బులు కడితే సరిపోదు, జిమ్ కూడా వెళ్ళాలి.
దేవుడా, మేము ఈ అదో బతుకు బతకలేకపోతున్నాం. పైనుండి కోటో రెండు కోట్లు పారే అడ్జస్ట్ అయిపోతాం.
వారే, నా దగ్గరే డబ్బులు లెక్క కూలి పనికి వస్తే కోటి రెండు కోట్లు పైనుంచి పారిమంటున్నావు అయితే.
మేము ఆ దేవుడిని అడుగుతుంటే మధ్యలో నువ్వెవడరా?
అదే అంటే నా పేరే కదా దేవుడు.
మమ్మీ, నేను బయటకు వెళ్తా మమ్మీ.
ఎప్పుడు చూసినా బయటికి వెళ్తా బయటికి వెళ్తా అంటావు, ఎలా వెళ్తావురా?
ఎలా వెళ్తానా? జల్లగండి జల్లగండి జల్లగండి, బ్రేక్ లేని బైక్ లా వచ్చానండి, అడ్డు లాకండి లా బాబు, జలగండి జలగండి, ఇలా అనుకుంటూ వెళ్తా. పాపా ఓ దేఖో.
హాయ్ ఫ్రెండ్స్, తను నా ఫ్యాన్ అంట, చాలా దూరం నుంచి వచ్చింది. వన్ మంత్ నుంచి నా కోసం వెతుకుతుందంట. ఈ రోజు కలుసుకున్నాం. నాకైతే చాలా అంటే చాలా
కుక్కర్ విజిల్ వస్తుంది.